మరీ మాస్ డైలాగ్స్ రాసినట్టున్నారు అబౌట్ గోమాత ఇదంతా very రా dialogue.
It's నా I don't think కాదు సార్, నేను అట్లా చూడలేదండి. నేను I don't think that dialogue is a mass dialogue. నా అదేంటంటే నాకు సిన్సియర్గా ఒక నాగసాధు తన కళ్ళ ముందు అలాంటివి జరుగుతున్నప్పుడు ఆర్గానిక్గా తన నోట్లోంచి వచ్చే డైలాగ్ లాగానే అనిపించింది. మీరు బతకడం కోసం వాడిని ఎందుకు చంపుకుంటారు? గోమూత్రం తాగడం దానివల్ల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని, మన హిందూ ధర్మం ప్రకారం ఎన్నో మంచి జరుగుతాయని ఇట్లాంటివి మనం ఆ, విన్నాం, చూసాం. మన ఇంట్లో మన యాన్సిస్టర్స్ కానీ మన ఇప్పటికీ మన అమ్మ నాన్నలు ఏదో టైంలో అది అది చేస్తూ ఉంటారు. రీసెంట్గా నేను ఒకటి విన్నాను, మన హైదరాబాద్లో ఒక ల- ప్రసాద్ ల్యాబ్లో ఒక టెక్నీషియన్ ఉన్నారు, పెద్ద టెక్నీషియన్, ఆయన పేరు చెప్పను నేను. Every morning he takes that. ఆయనకి ఎక్కడో రాజస్థాన్ గుజరాత్ నుంచి వస్తుంది అది. సో అంటే ఏంటి, అది అమ్ముకున్నా కూడా <laughs> డబ్బు వస్తుంది, కానీ ప్రాణాలను ఎందుకు తీయాలనేది తన పర్సెప్షన్ తప్ప ఇది నా పర్సెప్షను లేదంటే ఇలాంటిది ఒక థింగ్ని కాంట్రవర్షియల్గా చేద్దాం అనేది కాదు. తన మూవీలో నేను ఇంట్రడ్యూస్ చేయాలి, ఒక మంచి పద్ధతిలో ఇంట్రడ్యూస్ చేద్దాం అన్నప్పుడు కన్సీవ్ this scene అండి అంతే.